వారం రోజుల్లో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయకపోతే KCR ఫామ్ హౌస్ను, ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంను ముట్టడిస్తామని gajwel బీజేపీ నాయకులు హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా gajwel ఆర్డీఓ కార్యాలయం ఎదుట కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేయాలంటూ ప్లకార్డులు పట్టుకుని బీజేపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. ఆర్డీఓ కార్యాలయంలో ఎనిమిది వందల ముప్పై రెండు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఉన్న వాటిని పంపిణీ చేయడానికి ప్రోటోకాల్తో లబ్ధిదారులు సతమతమవుతున్నారు. ప్రోటోకాల్తో సతమతమవుతున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ఈ చెక్కుల పంపిణీ చేయకపోతే మెదక్ ఎంపీ రఘునందన్ రావుతో పంపిణీ చేయాలంటూ డిమాండ్ చేశారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం, రగన్న గారి నాయకత్వం. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే.
gajwel ప్రజలకు అందుబాటులోని ఎమ్మెల్యే కేసీఆర్ గారు వెంటనే, gajwel ప్రజలకు అందుబాటులోని కేసీఆర్ గారు వెంటనే, gajwel ప్రజలకు అందుబాటులోని కేసీఆర్ వెంటనే.
వర్గంలో ఏదైతే ఎనిమిది వందల ముప్పై రెండు కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా షాదీ ముబారక్ చెక్కులు పెండింగ్లో పడడం, ఈరోజు ప్రోటోకాల్ సమస్య అని చెప్పి నిరుపేదలు ఏదైతే పెళ్లి జరిగితే లక్ష రూపాయల ఆర్థిక సాయం అని చెప్పి ఈ gajwel నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి గత పదేళ్ల ముఖ్యమంత్రిగా ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటూ ఎమ్మెల్యే ద్వారా చెక్కులు పంపిణీ అవుతాయని చెప్పి గత ముఖ్యమంత్రిగా జీవో ఇచ్చినటువంటి కేసీఆర్ గారు, మరి gajwelకి మీరే కదా ఎమ్మెల్యే, మరి ఎందుకు ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులను ఆరు నెలలుగా పెండింగ్లో ఉంచుతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు డ్రామాలకు gajwelలో రెండు పార్టీలు డ్రామాలకు తెరలీసి తెర తెరదెంచి ఈరోజు డ్రామా ఆడుతూ ఉన్నాయి. gajwel ప్రజలను ఈరోజు అనేక సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. అయినటువంటి ఆ పెండింగ్లో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను వెంటనే ఈరోజు పంపిణీ చేయాలని, మీకు చేత కాకపోతే మా యొక్క ఈ యొక్క అయితే మెదక్ పార్లమెంటు గౌరవ మాధవనేని రఘునందన్ రావు గారి చేతనన పంపిణీ చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే చెక్కులు పెండింగ్లో ఉన్నాయో ఆ చెక్కులను వెంటనే ఈరోజు ప్రజలకు పంపిణీ చేయాలని, లేని పక్షంలో మేము పెద్ద ఎత్తున ఈ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు, అదేవిధంగా నీ యొక్క మత్తు మత్తులో ఊగుతున్నటువంటి నిద్ర నిద్రపోతున్నటువంటి నీ ఫామ్ హౌస్ను ముట్టడిస్తామని కేసీఆర్ గారికి హెచ్చరిస్తూ ఉన్నాం. గత ముఖ్యమంత్రిగా నువ్వే నీ నీ మానస పుత్రిక అయినటువంటి కళ్యాణ లక్ష్మి పథకం అని చెప్పి ఈ యొక్క నువ్వు పెట్టిన పథకానికే, నువ్వు తెంచిన జీవోకే ఈరోజు నువ్వు కేసీఆర్ గారు ఎమ్మెల్యేగా ఉంటూ దాన్ని తూట్లు పొడచడం ఇదొక విడ్డూరం. అదేవిధంగా వెంటనే ఈ యొక్క కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నాటి gajwel ఎమ్మెల్యే కేసీఆర్ గారు తను ఎమ్మెల్యేగా ఎంపీ ఎన్నిక నుంచి gajwelకి రాకపోవడం వలన, అటు అసెంబ్లీ పోకపోవడం వలన నానా సమస్యలు పేరుకుపోయినాయి. అందులో ముఖ్యమైన అంశం షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు మీరు సంతకాలు పెట్టకపోవడం వలన చాలా ఇబ్బంది పాలవుతున్నారు లబ్ధిదారులు. కొద్దిగా పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి వస్తే అంతో ఇంతో సహాయపడదని చెప్పేసి నిరుపేదలు ఎదురు చూస్తున్నారు. కావున అయ్యా కేసీఆర్ గారు, అప్పటి మీ మానసపుత్ర అని అని మీరు పెట్టినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్కుల పైన మీరు సంతకాలు పెట్టి మా gajwel నియోజక gajwel నియోజకవర్గ ప్రజలు పెళ్లి చేసుకున్న ఆడపిల్లలకు లక్ష రూపాయలు అందజేయాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. లేని యెడల భారతీయ జనతా పార్టీ తరఫున అక్కడ ఉన్న ఎర్రవల్లి ఉన్న మీ ఫామ్ హౌస్ను, అదేవిధంగా gajwel ఉన్న మీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ను ఖచ్చితంగా ముట్టడించి మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.